ఈనాడు 58వ రోజు రిలే నిరాహార శిబిరంలో కూర్చున్నటువంటి పెద్ద తుంబళం అంటే బీజేపీ మండల సంబంధిత సభ్యులందరూ కూర్చున్నారు. ఇందులో మా గ్రామం కూడా వస్తుంది సార్. కాబట్టి ఆ పెద్ద తుంబళం మండల కేంద్రంగా ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలపై కూడా ఉద్యమ అభినందనలు, అదేవిధంగా కృతజ్ఞతలు సార్. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. ఈ నినాదం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ నినాదాన్ని అందుకున్నారు. ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలకు స్ఫూర్తిని ఇచ్చినటువంటి నినాదంతో నేను నా యొక్క ప్రసంగాన్ని ప్రారంభిస్తా. నేను వచ్చేప్పుడే మాట్లాడుతూ సుధానమ్మ గారు, ఆమె మాకు చెల్లెల్లో అక్కువగానే మేము చాలా సుదీర్ఘంగా ప్రయాణం చేస్తున్నాం. ఆమె గురించి ఒక మాట చెప్పి తర్వాత చెప్తా. ఎందుకంటే ఆమె ప్రజా పోరాటాలు ఎక్కడుంటే అక్కడికి పరిగెత్తుకొని వస్తుంది. ఉదాహరణ అంటే మా ఊరు పక్కన ఇటిగాలని ఊరుంది. ఇటిగాల గ్రామంలో ఆ రోజు ఒక వాళ్ళకు ఉద్యోగం తీసుకొని అక్కడ ఉన్నటువంటి బ్రాందీ షాపు మా ఊర్లో ఉండకూడదు. దానికి కారణం ఏమిటంటే అక్కడ బ్రాందీ షాప్ పెట్టుకోవడం ఏంటంటే ఆదోని నుంచి చాలామంది తెలుసు, ఆదోని నుంచి రోజు కనీసం 5-6 వేల మంది వచ్చేవాళ్ళు అక్కడ. 5-6 వేల మంది. అది చూసి ఆ పల్లె ప్రజలు చాలా బాధ ఆక్రోశం వచ్చి చెప్పినారు, ఎవరి చేత కాలే, ఇంకో తిరగబడినారు జనం, ఇక్కడ రావడానికి వీల్లేదు అది ఇది పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం చేసే క్రమంలో ఒకరోజు నేను కూడా ఇది కారు వేసుకుని వస్తే నా కారు కూడా నిలబెట్టినారు. నేను ఖచ్చితంగా నిలబడాల్సిందే. అప్పుడు అక్కకు ఫోన్ చేసిన సుజానమ్మ, అమ్మ తల్లి, ఈరోజు మహిళలు ఇక్కడ పోరాడుతున్నారు, చిన్న గ్రామము కానీ ప్రజా సమస్య. ఒకప్పుడు మీరు హరివాణానికి వచ్చారు మా గ్రామానికి, ఫస్ట్ సారా వ్యతిరేక ఉద్యమానికి. అటువంటి అవకాశం మనకు వచ్చిందంటే అర్ధ గంటలో వచ్చిందే స్వామి, నమ్మరు సుజానమ్మ అక్కడికి అర్ధ గంటలో అక్కడ వాలింది. ఆమె ఇప్పుడు ఎట్లా మాట్లాడిందో అదేవిధంగా అక్కడ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి చాలా చక్కటి సందేశం ఇస్తే ఆ ఇటిగాల గ్రామంలో ఉద్యమం చేపట్టిన ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యకర్త మాకు కావాలి కావాలి అని కోరుకున్నందుకు సుజ్ఞానమ్మకు ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజా పోరాటాలంటే ఆమెకు అంత అమితమైన ప్రీతి, ఆమె రాష్ట్ర నాయకురాలు. కానీ అక్కకి ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే ఒక బాధ్యత ఉంటుంది. చివరిలో ఒక మాట అంది ఆమె, గ్రామాల్లో ఉద్యమం రావాలంటుంది. మీరు రాష్ట్ర నాయకులుగా చిన్న హరివాణంలో తొందరగా ఉద్యమం స్టార్ట్ చేయండి మేడం, మేమంతా వస్తాం. జిల్లా ఉద్యమం శ్రీకారం చుట్టాల సుజ్ఞానమ్మ గారు, చిన్న హరివాణం చిన్న గోనెహాళ్ళలో మేమంతా వచ్చి జిల్లా ఉద్యమానికి బాసర పలుకుతాం మేడం. వీలైనంత తొందరలో మీరు చేస్తారని మీరు దానికి నాయకత్వం వహించి ఆదోని మండల ప్రజల్ని జిల్లా వైపు గ్రామీణ ప్రాంత ప్రజల్ని సమైక్యపరిచే ఒక పోరాటాన్ని అందుకోవాలని చెప్పి సవినయంగా మనం చేస్తున్నాం.
ఇక జిల్లా కోసం వస్తే కొంతమంది ఏదో మేమంతా కూడా జిల్లా కోసం కాదన్నట్లు అక్కడక్కడ తెలియకుండా మాట్లాడినారు. నేను చెప్తా, వీళ్ళేదో 2020 అంటున్నారు, ఆర్సీసీ అంటున్నారు. 2019 సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకారం చేసే రోజే నేను నా యొక్క విన్నపాన్ని రాష్ట్రం మొత్తం వినిపించాను. జిల్లాలు కావాలా, ఎట్ట చేయాలా, శాస్త్రీయంగా చేయాలని చెప్తూ రాయలసీమ 4 జిల్లాల 12 జిల్లాలు చేయాలని చెప్పి కోరేటువంటిది ఇప్పటికీ నా దగ్గర డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉంది సార్. జగన్మోహన్ రెడ్డి గారికి, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అదేవిధంగా ఈ రాయలసీమలో అందరికీ పంపడం జరిగింది. కాబట్టి జిల్లా కోసం పోరాడిన వ్యక్తుల్లో ఈ ప్రాంతంలో నేనే మొదటి వాడిని చెప్పడానికి నేను ఖచ్చితంగా గర్విస్తున్నా. అది ఎవరన్నా కాకపోతే అది ఒంటరిది, ఒంటరి వాయిస్. ఒక కార్టూన్ పెట్టారు, ఒంటరిగా అడిగితే బెదిరిస్తారు, కొందరు అడిగితే అడుగుతారు, అందరు అడిగితే మొక్కుతారని చెప్పి ఎవరో నేను పెట్టారు. అదే సిద్ధమైంది. ఎందుకంటే ఒక్కటిగా నేను 40 సంవత్సరాల నుంచి పెద్ద మండలిని అడిగినాను. ఆ కరపత్రాన్ని మన సుజ్ఞానమ్మకు, ప్రసాద్కు, తర్వాత నాగన్నకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఆ రోజు కలదర. వాస్తవాలకు మనం దూరంగా లేం. వాస్తవాలకు ప్రభుత్వమే ప్రజల్ని మభ్యపెట్టినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ సంవత్సరం కూడా ఏదైతే ఆగస్టులో ప్రకటించినారో ఆ ప్రకటన చూసి మొట్టమొదటిగా కదిలింది పెద్దహరివాణం గ్రామ ప్రజలు. అక్కడ అందులో రఘునాథ్ రెడ్డి కూడా ఉన్నాడని చెప్పడానికి గర్విస్తున్నా. మేమంతా కూడా ఒకటే వచ్చాం. ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, ఇప్పుడు మండలం చేసుకోవాలా జిల్లాలు చేసుకోవాలని చెప్పేసి మేము తెచ్చిన ఫస్ట్ బ్యానర్ ఆదోని కొత్త జిల్లాతో పాటు ఆదోని మండల పునర్విభజనలో పెద్దహరివాణం కేంద్రంగా మండలం చేయాలి అనే దాంతో వచ్చాం. అదే దాంతోనే మేము ఇక్కడ ఇచ్చి పోరాటం చేస్తున్నాం. మిత్రులు నూర్ అహ్మద్ గారు కూడా ఒక ఊరేగింపు పిలిచినప్పుడు అక్కడ పోతే ఆయన రిక్వెస్ట్ చేశాడు, సార్ మీరు ఏమనుకోవద్దండి, ఈ మండల పేరుంది, దీన్ని ఇక్కడ వద్దు అని చెప్పాడు. ఆయన మాట మన్నించాం. కాబట్టి ఆ బ్యానర్ ఇక్కడ కాకుండా ఆర్డీఓ పెట్టాం సార్. కాబట్టి పెద్దహరివాణం ప్రజలు ఎప్పుడు కూడా ఆదోని జిల్లా అడుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉంటారు, సాధించుకుంటారని చెప్తూ మేము జిల్లాకు ఖచ్చితంగా పోరాటానికి ప్రతిసారి ముందున్నాం, ఇప్పుడు ముందుంటాం. మన రఘురామయ్య గారు వచ్చారు మా ఊరికి, వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు, అయ్యా ఈ శిబిరం అనేటువంటిది ఇప్పుడు అక్కగారు చెప్పినట్లు నవంబర్ 16వ తేదీ ఇక్కడ ఒక్కసారి మీకు బీజేపీ వాళ్ళకు కూడా మనవి చేస్తున్నా అన్న, రాయలసీమ బీజేపీ వాళ్ళు మనకు మీకు తెలుసో తెలియదని కాకినాడ తీర్మానంలో ఒకసారి రెండు రాష్ట్రాలు అనేటువంటిది ఒకసారి చెప్పడం జరిగింది. అదేవిధంగా రాయలసీమ చిన్న రాష్ట్రం కావడానికి కూడా బీజేపీ అనుకూల వైఖరి ఉందని కొంతమంది భావించారు. కాబట్టి మేము కోరేది ఒకటే, రాయలసీమకు హక్కుల దినం నవంబర్ 16 శ్రీబాగ్ ఒప్పందం. దయచేసి అది గుర్తుపెట్టుకోండి సార్, ఇప్పుడున్న రాసుకోండి అందరూ కూడా. నవంబర్ 16 అనేటువంటిది మనకు ఊహించుకోండి. సరే, పరిస్థితులు అనుకూలంగా ఉంటాయా ఎలా ఉంటాయని కాదు, మా వాళ్ళు అంతేకాదు రాబోయే స్థానిక ఎన్నికలు కూడా బహిష్కరించాలని, అవసరమైతే ఎమ్మెల్యే ఎలక్షన్ దాకా కొనసాగించి అప్పుడు కూడా బహిష్కరించిన నిర్ణయానికి వచ్చారు. దీనికి సంఘీభావంగా ఈరోజు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంలో మన జిల్లా మండలం కావాలని మొట్టమొదటిసారిగా నినదించిన హీరో పార్థసారథి అని చెప్పడానికి కూడా నేను చెప్తున్నా. సరే, ఆ హీరో ఎందుకు సాధించలేకపోయాడు, ఎందుకు ఇదే అయిందని చెప్పేసి ఉండేటువంటి యక్ష ప్రశ్నలకు మా దగ్గర సమాధానం లేదు. కానీ ఆయన చెప్పాడు శిబిరంలో, అన్నా నీవు నిరవధి దీక్ష కూర్చోవడం తప్పు, కొన్నాళ్ళంటే లేదు సార్ నేను ఎప్పటిదాకా ఉంటానంటే ఉండు, నీ ఆరోగ్యాన్ని కాపాడుకో, నేను వచ్చేంత వరకు దీక్షలు కొనసాగించమన్నాడు. కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు పెద్ద హరివాణంలో దీక్ష కొనసాగుతున్నాయి. అక్కడ జేఏసీ వాళ్ళు కూడా వచ్చి ఆ రోజు మాకు సంఘీభావం తెలిపేందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు. సంఘీభావం తెలపడమే కాదు, జేఏసీ తరఫున వచ్చినటువంటి నాయకులు అశోకానంద రెడ్డి గారు 10,000 రూపాయల ఆర్థిక సాయం కూడా చేసేందుకు ఆయనకు ధన్యవాదాలు. మేము కూడా జిల్లా ఈ సాధన సమితికి నేను వ్యక్తిగతంగా 25,000 ఇచ్చింది కూడా వాస్తవము. కాబట్టి జిల్లా కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి పడాలంటే జిల్లాతో పాటు రాయలసీమకు రావాల్సిన హక్కులు కాపాడుకోవాలి, రాయలసీమ హక్కులు కాపాడుకోవాలి. ఈరోజు మనకు తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి అనే రాయలసీమ కూడా మాట చెప్పాడు, అయ్యా 1750 కోట్లు పెట్టి రామారావు గారి విగ్రహం కడుతున్నారే, అది కొంచెం ఆలోచించండి. రామారావు గారికి 1750 కోట్లు అభిమానులు ఉన్నారు, నేను 1,00,000 రూపాయలు ఇస్తాను ప్రకటించినటువంటి తిప్పిరెడ్డి నాగార్జున రెడ్డి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అటువంటి ప్రజాధనాన్ని విగ్రహాలకు కాకుండా మీరు ప్రాజెక్టులకు పెట్టండి, మెడికల్ కాలేజీలకు పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ, ప్రజల పక్షాన నిలబడే రాజకీయాలే శాశ్వతంగా ఉంటాయి. రాజకీయ నాయకుల చుట్టూ ఉపగ్రహాల మధ్య తిరిగేటువంటి నాయకుల వల్ల ఏమీ కాదని పని చేసుకుంటూ, ప్రజల ఐక్యత మధ్య చిచ్చు పెట్టేటువంటి విషయాల్లో నాయకులు ఉన్న మనం కూడా చిన్న చిన్న వాటికి మనం తల వంచి విడిపోవడం మాత్రం మంచిది కాదు. మనం కలిసి ఉంటే కలిసి సుఖం. కాబట్టి 5 నియోజకవర్గాల ప్రజలు ఆదోని నియోజకవర్గ ప్రజలతో మమేకమై ఖచ్చితంగా పత్తికొండలో కూడా ఈరోజు శిబిరం స్టార్ట్ అయిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా చూస్తున్న నేపథ్యంలో మనకు జిల్లా అనేటువంటిది ఖచ్చితంగా కనుచూపు మేరలో ఉంది, వస్తుంది. రాకపోతే మనం దాన్ని వదలకూడదు, వదలకూడదు, వదలకూడదు అని మరొక్కసారి మనం చేసుకుంటూ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారికి కూడా మనం శాయశక్తిలో సపోర్ట్ చేయాలి. పెద్ద తుంబళం సభ పోయినప్పుడు సారు చాలా అతిగా మాట్లాడుతూ ఒక మాట అడిగారు, పెద్ద తుంబళం ప్రజలు ఒక్క మాట అడుగుతాను, నా కోసం ఒక్కరోజు మీరు ఉండగలరా అని చెప్పి అడిగారు. తర్వాత ఆయన కారణాంతరం వలన ఇక లేడు కాబట్టి మనకు ఈ లోటు కూడా మాకు జరిగింది. అయినా సరే మనం ఏం చేయలేము, సారు వస్తారు, వచ్చిన తర్వాత ఈ రెండు పెద్ద తుంబళం పెద్ద హరివాణం రెండు మండలం కావాలని కోరారు సారు. ఆ రెండింటినీ కలిసి ఆదోని టూ చేసి ఆదోనిలో పెట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి ఆలోచించాల్సిన విషయం కూటమి ప్రభుత్వం మీదనే ఉందని చెప్పేసి మనం చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, నేను శృతి మించి మాట్లాడినట్టు ఏమైనా మీకు అంశం అనిపిస్తే నేరుగా నాతో సంప్రదించండి, వివాదాస్పదం చేయొద్దని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ, ఆదోని జిల్లా సాధన కోసం నేను ఈ యజ్ఞంలో ఒక సమితిగా మిగిలిపోతాను అని చెప్పేసి మనవి చేసుకుంటూ, మేము పెద్దరివాణంగా స్వచ్ఛందంగా చెప్పాం, అయ్యా ఈ కూటమి ఇక్కడ శిబిరం నుంచి కర్నూలు దాకా పాదయాత్ర పోతామంటే జేఏసీ పలకలేదు. పోనీ నేను జనవరి 5వ తేదీ నేనే ప్రకటించిన, ఎందుకంటే ప్రకాష్ జైన్ గారు, అదేవిధంగా మన ఇంకొక నాయకుడు ఎవరు మల్లప్ప గారు ఆమరణ దీక్ష ప్రకటించారు. ఇక్కడ ఉన్నాయి వీడియోలు. నేను వాళ్ళ స్ఫూర్తితో అది ఏమైనా కానీ జనవరి 5 నేను కూర్చుంటానంటే జేఏసీ నాయకులు అది వద్దు అన్నారు. కాబట్టి పెద్దహరివాణం తరఫున పెద్దహరివాణం మన ప్రజలు, ఇప్పుడు సాధన కమిటీ పోయింది, పెద్దాన ప్రజలు అందరూ, అదేవిధంగా పెద్దహరివాణంలో ఒక పుట్టిన ఒక నాగరికునిగా, ఆదోని జిల్లా కాబోయే ఆదోని జిల్లా వాసిగా, రాయలసీమ వాసిగా, ఆంధ్రప్రదేశ్ వాసిగా, మొత్తంగా భారతదేశ వాసిగా నేను ఖచ్చితంగా ప్రజల వెంబడి ప్రజల కోసమే చేసి ప్రజా రాజకీయాలు చేస్తాం. కానీ ముఠా రాజకీయాలు అనేటువంటి మాకు గిట్టదు అని చెప్పేసి, ముఠా రాజకీయాలు మమ్మల్ని లాగాలన్నా లాగలేరని చెప్పేసి చెప్పుకుంటూ అందరికీ వీలైనంత వరకు ఆదర్శంగా ఉద్యమాన్ని నడపడానికి ప్రయత్నం చేస్తానని చెప్తూ, మీ చేసే జేఏసీ చేసే జిల్లా ప్రయత్నానికి నేను ఎప్పుడూ అండగా ఉంటాను, ఉంటాను, ఉంటాను. Thank you. అధిగమించి మనల్ని కలుపుకొని పోవాలంటే పెద్ద మనిషి ఒప్పందం జరిగింది, అది మద్రాసులో జరిగింది. అప్పుడు మన ప్రాంతంలోనే ఆర్ఆర్వి సీతారామరెడ్డి కూడా అందులో సంతకం చేశాడని చెప్పడానికి కూడా మీకు గుర్తు చేస్తున్నా. చరిత్ర చదవాలి. అంబేద్కర్ గారు ఒకే మాట అన్నారు, చరిత్ర తెలియని వాడు చరిత్ర సృష్టించలేడు. ముందు చరిత్ర తెలుసుకోండి. ఎవరైనా కూడా, ఏ పార్టీ అయినా, ఈరోజు ట్రంప్ మాట్లాడినా కూడా ఈరోజు అంతర్జాతీయ రాజకీయాలు కాబట్టి చరిత్ర అనేటువంటిది సత్యం. చరిత్రను వక్రీకరించే శక్తులు ఉంటాయి కాబట్టి వాటికి మనం లొంగకుండా ఖచ్చితంగా ఈ జిల్లా సాధన విషయంలో మేమైతే అంటాం, కూటమి నాయకులు ఖచ్చితంగా తలా ఒక వైఖరి ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా తిక్కారెడ్డి గారిని అయితే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అసలు చంద్రబాబు దృష్టికే పోలేదంటాడు మహానుభావుడు. చంద్రబాబు దృష్టికి ఎందుకు పోలేదయ్యా? నూరాముదు తీసుకోపోయినాడు, మేము తీసుకోపోయినాము, ఇంకా దాఖలు ఉన్నాయి మా దగ్గర. మా ఎమ్మెల్యే సాక్షాత్ ఎమ్మెల్యే పార్థసారథి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పాడా లేదా ఆదోని జిల్లా 4 మండలాలు కావాలని? ఇంతకన్నా ఏ సాక్ష్యం కావాలా? కాబట్టి నేనంటాను తిక్కారెడ్డి కూడా దీని ప్రజల సముద్ర సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన గుర్తు చేస్తున్నా, నీవు ప్రతిపక్షం ఉన్నప్పుడు మంత్రాలయంలో ఒక మాట అన్నావు, పాత పేపర్లు రాసుకో, ఏమన్నావు? కర్ణాటకలో కలపమని చెప్పినావా లేదా తిక్కారెడ్డి రారా ముందుకు?
కాబట్టి అదే పక్కన పెడితే పొరుగు ఉన్నటువంటి ఎమ్మెల్యే జయనాగేశ్వరుడు ఎమ్మిగనూరు జిల్లా కావాలంటాడు. నేను అడుగుతున్నా, కూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ సంబంధించిన వాళ్ళు ముఖ్యమంత్రికి అడ్డు తెరగా ఉన్నారు, ముఖ్యమంత్రికి ప్రజలకు మధ్య అడ్డు తెరగా ఉన్నారనేటువంటి అనుమానం అయితే వీళ్ళ యొక్క ప్రవర్తన మనకు రుజువు చేస్తూ ఉంది. మన జయనాగేశ్వరుడు గారి న్యాయమేనాది ఎమ్మిగనూరు జిల్లా చేయమని చెప్పడము, అది ఎంతవరకు న్యాయమో, ఏ ప్రజలు ఆమోదించారు అంటే దీంట్లో ఇంతకుముందు మన ప్రకాష్ చెప్పినట్టు రాజకీయాలు వచ్చాయి. ఈ రాజకీయాలకు అతీతంగా ప్రజలు పోరాటం ప్రజల చేతుల్లోకి వచ్చింది. ఈరోజు మన బృందం అక్కడ పోయింది. అది ఎవరు మంత్రి అనగానే కాదు సార్, ఈయన సత్యకుమార్ యాదవ్ దగ్గరికి పోయినారని చెప్పేసింది. అంటే నిన్న పేపర్లో ఏమో సీఎం అన్నారు, సీఎం కాదు, సీఎం ప్రత్యేక ఉండొచ్చు, మనం కూడా సఫలీకృతం వస్తుందని ఆశిస్తున్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని మాత్రం మనము చేర్చకూడదు. ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి, కొనసాగించాల్సిన అవసరం ఉంది. చారిత్రకమైనటువంటి నేపథ్యం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం దిగేస్తుంది, వాళ్ళ కళ్ళబొల్లి మాటలు లొంగరాదని చెప్పేసి జేఏసీతో పాటు జేఏసీని నిలదీసే స్థాయిలో ప్రజలు వచ్చినారు. ఇప్పుడు జేఏసీ చెప్పిన మాట వినరు ప్రజలు. దీనికి ఒక చిన్న ఉదాహరణ, అది అప్రస్తుతం కాదు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య. మొన్న మండలాల ప్రక్రియలో మా ఊరు కేంద్రంగా మండలం ప్రకటించారు. అది ఏమైంది, దాని రాజకీయాలు పోదలుచుకోలేదు. కానీ ఎప్పుడైతే 30వ తేదీ ప్రకటన వచ్చిందో ప్రజల తిరుగుబాటు చేశారు పెద్దహరివాణంలో అని చెప్పేసి చెప్తున్నా. ఒకడు కాదు, మొత్తం గ్రామం గ్రామం వచ్చింది. 28 గంటలు రాస్తారోకో చేసినాం సార్, చేసినామా లేదా? 28 గంటలు రాస్తారోకో. డిఎస్పీ వచ్చినారు, సబ్ కలెక్టర్ వచ్చినాడు, తర్వాత తహసీల్దార్ వచ్చినారు. వాళ్ళకి చెప్పాం, వాళ్ళు చేసింది కూడా ప్రజల ముందు ఉంచాలి. వాళ్ళు రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినారని చెప్పి మా బాధ. మీరు అభిప్రాయాలు తీసుకుని మండలాలు చేర్పులు మార్పులు చేయొచ్చు, కానీ ఒక పల్లె ప్రాంతంలో మండలాన్ని ఇంకొక పల్లె ప్రాంతానికి చేయాల్సింది పోయి మళ్ళీ ఆదోని 2గా పెట్టడం అంటే పరిపాలన వికేంద్రీకరణ, పరిపాలన సౌలభ్యం అంటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది ఆర్టికల్ 14, ఆర్టికల్ 243 కింద రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారికి శిబిరంలోనే మేము ఇచ్చాం సార్, శిబిరంలోనే మేము ఇచ్చాం. సరే, మేము న్యాయ పోరాటం చేస్తూ పిల్లు కూడా వేశాం. అది నిలుస్తుందో పోతుందో వేరే మాట. కానీ ఇక్కడ నేను ఒకే మాట చెప్తున్నా, హరివాణం ప్రజలు, పెద్ద హరివాణం ప్రజలు నాకు తెలిసి ఒక కొత్త సంచలన నిర్ణయం తీసుకున్నారు సార్. పెద్దహరివాణం మండలం యొక్క విషయం తెగేంత వరకు గ్రామంలో ఏ రాజకీయ నాయకుడికి ప్రవేశం లేదు అనేటువంటి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇదే నిర్ణయం కనుక ఆదోని జిల్లా.